వెజ్ రెసిపీస్ని పర్ఫెక్ట్గా చేసామంటే నాన్ వెజ్ కూడా అక్కర్లేదంటారు, అంత బాగుంటాయి. వెదర్ ఏమో చల్లచల్లగా ఉంది, ఈరోజు సోమవారం కదా, నాన్ వెజ్కి ఏమో బంద్. ఏం చేద్దామని ఆలోచిస్తుంటే టక్కున పాలకూర ఉల్లికారం గుర్తొచ్చిందండి. కారం కారంగా ఘాటెక్కిన ఉల్లిపాయలతో చేశాను. నాలుగు బల జివ్వు మంది నోట్లో ముద్ద పెట్టుకోగానే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరెరే పాపమని జాలిగా చూసే జనం. గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్నుదిలి నువ్వు ఉండగలవ నిజం చెప్పవమ్మా. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. నిద్రపోతున్న రాత్రి నడిగా.